అంటే మీరు సైకిల్ గుర్తు గేట్ వేసినారంటేనా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. అందుకే ఫ్యాన్ గుర్తు ఓటేస్తే సైకిల్ గాలికి ఎగిరిపోయే విధంగా మీరు ఓటు వేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏది పొరపాటు చేసినా మళ్ళా మెడకు చుట్టుకుంటారు. దాదాపుగా ఆరు మంది ఇప్పుడు క్యాండిడేట్ పార్థసారథి ఎక్కడి నుంచి వచ్చినాడు, ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? మీనాక్షి నాయుడు ఒక లీడరు, జనసేన పార్టీ ఒక లీడరు, తర్వాత కృష్ణమ్మ, తర్వాత శ్రీకాంత్ రెడ్డి, ఐదారు మంది ఈ ఉన్నటువంటి లీడర్లంతా కూడా వాళ్ళంతా కూడా గ్రూప్లో ఉన్నారు. ఎవరితో పోలో అర్థం కాదు. ఏదున్నా కూడా వీళ్ళంతమంది కూడా పార్టీలో ఉంటూ పార్టీ పనిచేస్తూ రేపు నా అధికారం కావాలా, నా అధికారం కావాలా, నాకు ఉండాలని చెప్పేసి కొట్లాడుకునే పరిస్థితి వస్తుంది. ఇలాంటి వాళ్ళని నమ్మకుండా మీరు కూడా మనం ఒక్కడే ఇక్కడ మనం ఏది ఇచ్చినా కూడా మనం ఒక్కరే సమాధానం చెప్తాం, మన ప్రజలతో కలుస్తాం, ప్రజలకి వస్తున్న సమస్యలు వింటాం. అక్కడికి పోయినా అంటే పొరపాటు జరిగిందంటే ఏదైనా కానీ పొరపాటు జరిగితే ఇబ్బంది పడేది మీరని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఒకటి మాత్రం వినపడతా ఉంది, వీవర్స్ బలంగా వినపడతా ఉంది, వీళ్ళంతా కూడా బీజేపీ కోటేస్తాను. దయచేసి ఆ పొరపాటు చేసుకోవద్దని తల్లి. జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలకి మీరంతా గుర్తు పెట్టుకొని సహాయ సహకారాలు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి లీడర్లంతా కూడా బాగా కష్టపడి ఓట్లు ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఒకటి ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది తల్లి అందరికీ. తెలుగుదేశం అనే అడ్రస్సే లేదు, ఆధార్ కార్డు ఎక్కడుందో తెలియదు. అలాంటి పరిస్థితి బాగా గమనించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒక బీజేపీ ఈ రోజు ఉండే లోకల్లో చాలా మంది బీజేపీ నాయకులు ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు సీట్ లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఈయనకి ఇచ్చే అవసరం ఏముందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే డబ్బు ఉంది కాబట్టి, డబ్బుతో కొనగలిగింది కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చి నిలబడినాడని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉందమ్మా. ఇలాంటి వారిని గమనించాలో మీరంతా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. బీసీ నేను బీసీ నాకు ఓటేందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. రాజకీయాల్లో బీసీలు, ఓసీలు, ఎస్సీలు, మైనార్టీలు అనేది ఏం లే. రాజకీయం ఎవరైతే ప్రజల్లో ఉంటారో, ప్రజలకు అందుబాటులో ఉంటారో, ప్రజలు సహకరిస్తారో, ప్రజలకు తోడుగా ఉంటారో అదే రాజకీయం అంటారు. కానీ నువ్వు ఎక్కడి నుంచో వచ్చే బీసీ ఓటేంటని చెప్పేసి అడిగే పరిస్థితిలో నువ్వు ఉన్నావంటే నీ పరిస్థితి ఏమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అందరూ ఓట్లు కావాలి మనకి ఇప్పుడు. బీసీ, ఎస్సీ, ఎస్సీ, మైనార్టీలు అందరూ కూడా ఓట్లు కావాల్సిందే. కానీ ఈ విధంగా బీసీ పేరు చెప్పుకొని బతికే ఈ బతుకు నీ బతుకు అని చెప్పేసి కూడా పాఠశాల చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ప్రజల మనిషిగా ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ రాజకీయ నాయకుడు అవుతాడు. కానీ నీలాంటి వాడు రాజకీయం తెలియదు, ప్రజలంటే ఏమో తెలియదు, ప్రభుత్వం అంటే ఏమో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో నీవేం చేస్తావు మా ప్రజలకు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇరవై ఐదు రోజులు అయింది వచ్చి ప్రగల్భాలు పలుకుతా ఉన్నాను. నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు తెస్తా అని చెప్పేసి అంటున్నా ఉంటాం. అంటే ఇన్నేళ్ళు ఇన్నేళ్లుగా మేము ఎదురు చూస్తా ఉన్నాం.
ఏ రోజు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏది వచ్చినా కూడా మన రాష్ట్రానికి రావాల్సిందే, రాష్ట్రానికి నుంచి మనకు రావాల్సిందే. కానీ స్వతహాగా డైరెక్ట్గా ఏ ప్రభుత్వం కూడా ఎవరికి కూడా డైరెక్ట్గా ఇచ్చే పరిస్థితి లేదు. ఇన్ని అబద్ధాలు చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. ఈ మేనిఫెస్టో గమనించండి మీరు, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో, దాంట్లో మోడీ గారి ఫోటో లేదు. ఎందుకంటే మోడీ గారు ఇలాంటివన్నీ అబద్ధాలు నిజం ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి నాకు తెలుసు కాబట్టి, మోడీ గారికి తెలుసు కాబట్టి మోడీ ఫోటో వద్దన్నాడు. అది గమనించుకోవాలా. ఎందుకంటే ఇవి ఇచ్చే స్కీములు కాదు, అనవసరంగా ఇలాంటివన్నీ హామీలు ఇచ్చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తానని చెప్పేసి ఈరోజు మోడీ గారు నాకు వద్దు, నా ఫోటో వేద్దండి అని చెప్పే పరిస్థితి చేశాడు. అంటే ఏదైనా పొరపాటు జరిగితే ఆ పరిస్థితి నాకు అపనింద వస్తుంది, మిగతా రాష్ట్రాల్లో కూడా మేము ఇవన్నీ స్కీములు పెట్టాల్సి వస్తుంది, ఇవన్నీ జరిగే పని కాదని చెప్పేసి మోడీ గారు కూడా ఫోటో వేయించుకోలే. అంటే ఇవన్నీ కూడా వీళ్ళకి అలవాటు అయిపోయింది. చంద్రబాబు నాయుడుకి అబద్ధాలు చెప్పేది, అధికారంలోకి వచ్చేది, ప్రజల్ని మర్చిపోయేది, ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించే పరిస్థితి లేదు. వాళ్ళ పార్టీ బాగుండాలా, పార్టీ నాయకులు బాగుండాలా, పార్టీ కార్యకర్తలు బాగుండాలా, కానీ పార్టీ బలంగా ఉంటే మేము బలంగా ఉంటాం లేని ఆలోచించేవాళ్ళు వాళ్ళంతా కూడా. ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత వచ్చిందంటే నా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపట్టినాడు. ప్రతి ఇంటికి వస్తా ఉన్నారు, ఫోన్ నంబర్లు తీసుకుంటా ఉన్నారు, ఫోటోలు తీసుకుంటా ఉన్నారు, మేము మభ్య పెట్టేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారమ్మా. అది గమనించుకోండి ఫస్ట్. మీరంతా కూడా ఎవరైనా వస్తే కూడా ఒక్క ఆధార్ కార్డు చూపించద్దండి. దయచేసి ఆధార్ కార్డు ఇచ్చినారంటే మీ భవిష్యత్తు పోయినట్లని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఫోన్ నంబర్లు ఇవ్వద్దండి ఏ రకంగా కూడా. Aadhaar card important. Aadhaar card నుంచి మీ బ్యాంకుల్లో అకౌంట్లో డబ్బులు ఉన్నా కూడా పోయే పరిస్థితి వస్తుంది. ఆధార్ కార్డు ఎవరు కూడా ఇవ్వద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. నేను వార్డు కౌన్సిలర్ కూడా చెప్తాను, మీరు కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళు వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు తిరుగుతా ఉంటే వ్యతిరేకంగా మీరు వాళ్ళకి ఎదుర్కోండి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే జరుగుతుంది. ఎందుకు రాలే? రెండు వేల నాలుగులో అవినీతి పడడం సీట్ రాలే, రెండు వేల ఇరవై నాలుగులో కూటమిలో పోయింది. నీకుండే గౌరవం అందరికి తెలిసిపోయింది, నీకు ఎలాంటి గౌరవం ఉందో అందరికి బాగా తెలిసిపోయింది, నీకు ఏ గౌరవం లేదని తెలిసిపోయింది. ఎందుకంటే ఇక్కడ కుమ్లాట్లు ఎక్కువ ఉన్నాయి, దాదాపుగా ఐదు మంది ఆరు మంది సీట్ కోసం ప్రయత్నం చేసినారు, దాంట్లో బీసీలు కూడా ఉన్నారు. మళ్ళీ బీసీకి ఈరోజు ఓటేయమని చెప్తా ఉన్నావు. గత రెండు వేల ఇరవై నాలుగులో బీసీ సీట్ ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడిని చెప్పులతో కొట్టినావు, జీపులు కాల్సిన ప్రభుత్వ జీపుల్ని. మళ్ళీ ఈరోజు రాలేదని చెప్పేసి ఉద్దేశంతో బీసీలకు ఓటేయమని చెప్తా ఉన్నావు. ఏ రకంగా కూడా బీసీలని పైకి తెచ్చే పరిస్థితి మీ పార్టీలో లేదు. ఏదన్నా మన పార్టీలోనే మనమే ఏదైనా కానీ బీసీలని పై బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ పైకి తీసుకొస్తా ఉన్న పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను చెప్పడం జరుగుతాను. మైనార్టీలు కూడా దాదాపుగా ఇక్కడ మా మా మార్కెట్ యార్డ్ చైర్మన్కి ఇచ్చినాం. మైనార్టీల పరంగా రాజశేఖర్ గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చేసినాడు. అదే బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు మైనార్టీలు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తొలగిస్తారంట. ఏదున్నా కూడా మేము తీసేస్తాం, ఆ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి మైనార్టీలకు అని చెప్పే పరిస్థితి ఉంది. అందుకే మైనార్టీలు కూడా అప్రమత్తంగా ఉంటూ ప్రతి ఓటు బయటకు వచ్చి ఓటేసే పరిస్థితి ఉండాలని చెప్పేసి కూడా మైనార్టీలు చెప్తా ఉన్నానమ్మా. ఏదున్నా మైనార్టీల పరంగా కూడా ఓ మగ ఉర్దూ కాలేజ్ కడతా ఉన్నా మహిళ ఆయన చెప్పేది ఒకటే, ఆయనకి ఈ రోజు బీసీ గుర్తొచ్చింది కాబట్టి బీసీ ఓటేయమని చెప్తా ఉన్నాడు. అడగాల్సి ఉంటుంది మీరంతా కూడా, ఎక్కడి నుంచి వచ్చినాడు ఆయన బీసీ నాయకుడు? మూడు జెండాలు పట్టుకొని వచ్చి కూటమిలో కూర్చొని నిలబడినంత మాత్రాన మేము ఓటేయాలని చెప్పి అడిగే పరిస్థితి రావాలా? ఏదున్నా కూడా ఈ నాయకుడు ఏం చేస్తాడంటే పార్థసారథి ఎంతసేపు ఉన్నా కూడా ఎమ్మెల్యే గురించే మాట్లాడతాడు, తను ఏం చేస్తామని చెప్పడంలే. ఏదున్నా కూడా ఆయన వింటా ఉన్నాడు, ఏదో తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నాడు, తప్పుడు సమాచారం తీసుకుంటా ఉన్నాడు, దాన్ని ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. ఈ మా కుటుంబం ఎప్పుడు కూడా వారికి అన్యాయం చేసేది కానీ, వారి కబ్జాలు చేసేది కానీ ఇవన్నీ కూడా మా కుటుంబంలో మా నాయన మా తాతలు నేర్పలే. ఏదున్నా సహకారం ఏమన్నాడు, సాయం చేయమన్నాడు కానీ ఏ రకంగా కూడా కబ్జాలు చేసుకుని దౌర్జన్యాలు చేసే పరిస్థితి నేను ఎప్పుడు చేయనని చెప్పేసి కూడా మీ అందరూ తెలుసు బాగా. ఏ ఒక్కరైనా చెప్పండి, ఇక్కడ వాల్మీకులు ఉంటారు, అన్ని వర్గాల వారు ఉంటారు. ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా కానీ పోలీస్ స్టేషన్లోకి పోతే కూడా చెప్తాను, ఏదన్నా ఉన్నా రాజీ చేసి పంపమని చెప్తానే కానీ ఇప్పుడు మనకు దొరికిన వాళ్ళే, మన తెలుగుదేశం పార్టీ వాడు దొరికిన వాళ్ళే మన మెత్తలు చేయమని చెప్పేసి కానీ మన మాట వినడని చెప్పేసి ఏదో రకంగా కేసులు పెట్టించే కానీ చేసే పరిస్థితి చేయను. ఎందుకంటే మీకే కుటుంబాలు ఉంటాయి, ఆ కుటుంబాలు నాకెట్లుందో కుటుంబం మీకు ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఎవరు ఇబ్బంది పడరాదు. ఏ రకంగా ఉన్నా ఒకవేళ తప్పు చేసింటే హెచ్చరించి ఏదన్నా పోలీసు వాళ్ళు భయం పెట్టి పంపిమని చెప్తామే కానీ ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి చెప్పే పరిస్థితి మంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో మీరంతా కూడా ప్రతి వారు ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ నాయకులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి సహకారం ఇచ్చి రేపు జరగబోయే పదమూడో తారీఖు మే పదమూడో తారీఖున ఓటు వేయించడానికి మీరంతా కృషి చేయాలని చెప్పేసి ప్రతి వారిని పిలుచుకొని వచ్చి ఓటు వేయించే పరిస్థితి తీసుకోవాలని చెప్పేసి ప్రతి వారిని కూడా కోరుతా ఉన్నాను. ఇది అవసరం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి అవసరము. దాదాపు.